హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త పథకానికైతే నాంది పలికారండి. అదేంటి అంటే vahanamithra. అంటే ఆటో డ్రైవర్లకు, క్యాబ్ డ్రైవర్లకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అది కూడా ఎప్పుడో కాదండి, దసరా కానుకగా వారి అకౌంట్లో ఈ పదిహేను వేల రూపాయలు అయితే వేస్తామని చెప్పడం జరిగింది. అసలు ఈ పదిహేను వేల రూపాయలు మీరు పొందాలంటే మీకు ఏ ఏ అర్హతలు కావాలి, అసలు మీరు పొందకపోవడానికి గల కారణాలు ఏమిటి, అలాగే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్లో ఓన్లీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది, సో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లకు అలాగే క్యాబ్ డ్రైవర్లకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు vahanamithra అనే పథకం రూపంలో ఈ దసరాకి మీ అకౌంట్లో పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అయితే మరి దీనికి కావాల్సిన అర్హతలు ఏమిటి, ఏమేమి అర్హతలు ఉంటే మీరు ఈ పథకాన్ని పొందుతారు అనేది చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకి ముఖ్యంగా ఉండాల్సింది ఏంటంటే ఆధార్ కార్డు. అది కూడా ఆంధ్రప్రదేశ్ అడ్రస్తో ఉండాలి. అది కూడా updated Aadhaar card. Aadhaar card అసలు ఎటువంటి తప్పులు లేకుండా కరెక్ట్గా ఉండాలి, అప్డేటెడ్ ఆధార్ కార్డ్ అయి ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. ఇంకా సెకండ్ది ఏంటంటే రేషన్ కార్డ్. అంటే ఖచ్చితంగా సరైన రేషన్ కార్డు, మీకు అసలు తప్పులు అనేవే లేకుండా ఒక రేషన్ కార్డు ఉండాలి. అడ్రస్ అంతా కూడా ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి. అలాగే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కూడా మీకు ఖచ్చితంగా జరిగి ఉండాలి ఈ రేషన్ కార్డుకి సంబంధించి. అలాగే ఎవరైతే ఈ స్కీమ్కి అప్లై చేసుకున్నారో వారికి సొంతంగా కార్ ట్యాక్సీ కానీ లేకపోతే ఆటో కానీ ఉండాలి. అంటే ఈ ఆటో ఏదైతే ఉందో అది వారి పేరు మీద ఉండాలి. అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి పేరు మీదే ఈ ఆటో ఆర్ కార్ ట్యాక్సీ, అంటే వృత్తిపరంగా ఏదైతే మనం తీసుకుంటున్నామో వెహికల్ అది వారి పేరు మీద, ఎవరైతే అప్లై చేస్తున్నారో వారి పేరు మీదే ఉండాలి, సొంతదై ఉండాలి. ఇంకా తర్వాత ఏంటంటే ఎవరైతే ఈ పథకానికి అప్లై చేస్తున్నారో వారికి ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలండి. వారి పేరు మీద డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. వారి పేరు మీద డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే వాళ్ళకి అమౌంట్ అనేది పడదు. అలా కాకుండా కొన్నిసార్లు ఏంటంటే వైఫ్ పేరు మీద వీళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉంటుంది కదండి, అలాంటి వారు కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే ఈ పథకానికి అప్లై చేస్తున్నారో వారికి ఒరిజినల్ ఆర్సీ అయితే ఉండాలండి. ఖచ్చితంగా వారి పేరు మీదే ఈ ఆర్సీ అనేది ఉండాలి. ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వారికి మాత్రమే అమౌంట్ అనేది పడుతుందండి. సో ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఏంటి driving licence, ration card, Aadhaar card, R C original, ఇవన్నీ ఏంటంటే ఖచ్చితంగా ఉండాల్సినవండి. ముఖ్యమైన విషయం ఏంటంటే కుటుంబంలో ఈ స్కీమ్ ఒక్కరికి మాత్రమే వర్తిస్తుందండి. అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములకి ఆటో ఉందనుకోండి, అంటే ఒక రేషన్ కార్డులో ఇద్దరు అన్నదమ్ములకి ఆటో కానీ కార్ ట్యాక్సీ కానీ ఉందనుకోండి, వాళ్ళలో ఈ పథకం ఒక్కరికే వర్తింపజేస్తుందండి, ఇద్దరికి అయితే వర్తింప చేయదు. అలాగే వేరే రాష్ట్రాల్లో ఎవరైనా వెహికల్ రిజిస్ట్రేషన్ అనేది చేసి ఉంటే వాళ్ళు మన రాష్ట్రానికి అంటే ఆంధ్రప్రదేశ్కి వాళ్ళ వెహికల్ రిజిస్ట్రేషన్ అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. అలా అయితేనే మీ అకౌంట్లో పదిహేను వేలు అనేవి జమ అవుతాయండి. అలా కాకుండా వేరే రాష్ట్రంలో మీ రిజిస్ట్రేషన్ ఉన్నట్టయితే మీకు అమౌంట్ పడే అవకాశం అయితే ఉండదు. ఖచ్చితంగా ఏపీ రిజిస్ట్రేషన్లో అయితే వెహికల్ అయితే ఉండాలి. సో ఖచ్చితంగా వేరే రాష్ట్రంలో కానీ మీ రిజిస్ట్రేషన్ ఉంటే వెంటనే ఏపీకి మీరు మాత్రం రిజిస్ట్రేషన్ అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. అలాగే మరి ముఖ్యంగా బ్యాంక్ ఖాతా అనేది ఉండాలండి. బ్యాంక్ ఖాతా కూడా ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. కొంతమందికి ఏంటంటే అన్ని అర్హతలు ఉంటాయి, అన్ని విధాల డ్రైవింగ్ లైసెన్స్, ఒరిజినల్ ఆర్సీ, అలాగే రేషన్ కార్డ్, ఆధార్ కార్డు, అలాగే ట్యాక్సీ కూడా వాళ్ళ పేరు మీదే ఉంటుంది. కానీ వాళ్ళకి అమౌంట్ దగ్గరికి వచ్చేసరికి ఫెయిల్ అయిపోతుంది. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఎన్పిసిఐ లింక్ అండి. సో బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, ఎన్పిసిఐ లింక్ కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కూడా బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకొని ఉండాలి. సో ఖచ్చితంగా ఒక పర్ఫెక్ట్ బ్యాంక్ అకౌంట్ మీకు ఎన్పిసిఐ లింక్, ఆధార్ లింక్ ఉన్న బ్యాంక్ అకౌంట్ అనేది మీరు కలిగి ఉండాలండి. అలాగే కుటుంబ ఆదాయం గ్రామాల్లో అయితే పదివేలు, పట్టణాల్లో అయితే పన్నెండు వేలు మించకూడదండి. తర్వాత ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే కుటుంబంలో ఎవరికి కూడా గవర్నమెంట్ జాబ్ ఉండకూడదు, అలాగే గవర్నమెంట్ పెన్షన్ కూడా రాకూడదు. మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ పెన్షన్ అంటే మీరు ఈ వికలాంగుల పెన్షన్ ఇది కాదండి, గవర్నమెంట్ నుండి రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి పెన్షన్ వస్తుంది కదండి. సో ఆ పెన్షన్ అనేది ఎవరికి కూడా రాకూడదు. అలాగే ఎవరికి కూడా ప్రజెంట్ గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉండకూడదు. సో అలా అయితే మీకు ఈ పథకం అనేది వస్తుందండి. అలాగే కరెంట్ బిల్ ఏదైతే ఉందో అది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ మించకూడదండి. ఆ మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ అయిందనుకోండి మీ మీకు ఈ పథకం అనేది వచ్చే అవకాశం అయితే లేదు. అలాగే పట్టణాల్లో సొంతింటి స్థలం అంటే స్థలాలు ఉంటాయి కదండి చాలామందికి, అది ఏడు వందల యాభై గజాల కంటే ఎక్కువ ఉండకూడదు. అంటే ఏడు వందల యాభై గజాల కంటే తక్కువ ఉండొచ్చు. సో అలాంటప్పుడు మీకు ఈ పథకం వర్తింపజేస్తుంది. ఎక్కువ ఉంటే మీకు ఈ పథకం వర్తింప చేయదు. అలాగే అలాగే కుటుంబంలో ఏ ఒక్కరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లించకూడదు. అంటే ఆదాయం పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే చెల్లిస్తారో వారు ఈ పథకానికి ఇన్ఎలిజిబుల్ అయిపోతారు. అలాగే ఎవరి పేరు మీద కూడా ఫోర్ వీలర్ అనేది ఉండకూడదండి. ఫోర్ వీలర్ అంటే మళ్ళీ ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, కార్ ట్యాక్సీ కూడా ఫోర్ వీలరే కదా అని. అలా కాదండి, వృత్తిపరంగా మనం తీసుకున్న వాహనం కాకుండా మనం ఓన్లీ ఫ్యామిలీ నీడ్స్ కోసం ఒక కార్ అయితే తీసుకుంటాం కదండి, అలాంటి ఫోర్ వీలర్ ఉండకూడదు. అలాగే ట్రాక్టర్స్కి కూడా ఈ పథకం అనేది వర్తింపజేయదు. అలాగే గవర్నమెంట్ అధికారుల పిల్లలు ఎవరైతే ఉంటారో ఎమ్మెల్యే, ఎంపీ, పొలిటీషియన్స్ పిల్లలు కూడా ఈ పథకం అనేది వర్తింప చేయదు. మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఏవైతే పాయింట్స్ చెప్పానో ఆ పాయింట్స్ అన్ని మీరు కలిగి ఉన్నట్టయితే మీరు ఖచ్చితంగా ఎలిజిబుల్ లిస్ట్లోనే ఉంటారండి. అలాగే ఈ పథకానికి మనం అప్లై చేయడానికి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనేది చూసుకున్నట్టయితే ఫస్ట్ అయితే ఆధార్ కార్డ్ అండి, ఇది మస్ట్. అది కూడా updated Aadhaar card, phone number link అయిన ఆధార్ కార్డు, అన్నీ కరెక్ట్గా ఉన్న ఆధార్ కార్డు, అలాగే రైస్ కార్డ్ అండి, తర్వాత క్యాస్ట్ సర్టిఫికెట్, అలాగే ఇన్కమ్ సర్టిఫికెట్, బ్యాంక్ బుక్ అంటే ఎన్పిసిఐ లింక్ ఉన్న బ్యాంక్ బుక్, అలాగే డ్రైవింగ్ లైసెన్స్, అలాగే original R C xerox, rice card, ఇవన్నీ కూడా మనకి ఖచ్చితంగా ఉండాల్సిన డాక్యుమెంట్స్ అండి. మరి ఇప్పుడు ఈ పథకానికి మనం ఎప్పటి నుండి అప్లై చేయొచ్చు అని చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. అయితే ఈ పథకానికి మనం ఎప్పటి నుండి అప్లై చేయాలనేది చూసుకున్నట్టయితే ఆల్రెడీ గత ప్రభుత్వంలో కూడా vahanamithra అనేది చాలామంది ఆటో డ్రైవర్స్కి, క్యాబ్ డ్రైవర్స్కి ఇవ్వడం అయితే జరిగింది. పదివేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళ లిస్టు మరలా ఇప్పుడు గవర్నమెంట్ తీసుకొని కంటిన్యూ చేస్తుంది. మరి కొత్త డ్రైవర్స్ పరిస్థితి ఏంటి అంటే కొత్తగా ఆటో కొనుక్కున్న వాళ్ళు, కారు కొనుక్కున్న వాళ్ళు, వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది చూసుకున్నట్టయితే కొత్తగా ఎవరైతే ఆటో కొనుక్కున్నారో, కార్ ట్యాక్సీ కొనుక్కున్నారో వాళ్ళందరికీ గవర్నమెంట్ అయితే ఒక డేట్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ఆ డేట్లో మనమైతే ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను ఏమేమైతే చెప్పానో అవన్నీ రెడీగా పెట్టుకోండి. డేట్ అనౌన్స్ చేసిన వెంటనే నేను వీడియో చేస్తాను. అప్పుడు వెంటనే సచివాలయంకి వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ అందరికీ ఈ వీడియోలో ప్రతి ఒక్క పాయింట్ నేను బాగా వివరించానని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా సరే డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్ని డౌట్స్కి నేను క్లారిఫై చేస్తాను. అలాగే ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది. షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.